ఇంకా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అంతేలే లక్ష్మి అంటుండే. ఏమో ఇది ఒకసారి ఊరికే అనుకున్నాము, మాకు బాగా జరిగింది, వస్తున్నామవ్వ. అనంతపురంలో చెప్పినారు.
మీ ఎవరే?
మాది కర్నూలు. అనంతపురంలో మా అల్లుని వాళ్ళు చెప్పినారు.
వాళ్ళకేమైనా జరిగిందా? వాళ్ళకి జరిగింది మీరు చెప్పినారు. నువ్వు ఫస్ట్ నమ్మలే, నువ్వు మీ బాబు నమ్మలే, నువ్వు నమ్మలే.
తర్వాత అనుకున్నాక మాకు షాప్ బాగా నడిచిన తర్వాత మేము ఇంకా
ఇంకా ఇంకా బాగా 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 నడుస్తుంది. ఈ బాబు చదివించుకోండి, జాబ్ వస్తుంది. ఈ బాబు చదివించుకోండి, నువ్వు జాబ్ కొట్టలేక
కొడుకు పెళ్ళి కూడా కావాలని నిలబడిపోయింది.
నిలబడిపోయింది. అప్పులు అయినారు, కంతులు కట్టలేక అప్పులు నిలబడిపోయినారు. అప్పు ఎక్కువైంది.
అప్పు ఎక్కువ
అప్పు ఎప్పుడు లారీ పెట్టుకుని నవ్వుతుండే, ఎప్పుడు లారీ దిగుతుమో అప్పుడు నాశనమైనారు.
లాస్ట్ అవును.
అవునా కాదా? ఏమో మీకు ఏదో దావ చూపిస్తాను, ముక్కోమని మన రాబోని చెల్లం వల్ల ఇది నేను ఇచ్చింది, ఇది నేనే.
ఉంది.
తొమ్మిది సోమవారంలో ఫస్ట్ సోమవారం బాగుంది పో. ఫస్ట్ సోమవారం వాళ్ళు పోయి చేయి పట్టుకుని పోయిలా తొమ్మిది పక్కలేకి
సరే.
ఎక్కువ వ్యవసాయం చేస్తారా?
సరే.
నేను పిల్లలు పోయి బాగా
రాలేదు.
కాయ కొట్టుకొచ్చుకో.
ఒకసారి వేరే పిల్లోనికి యాక్సిడెంట్ అయినా మా బండిలోంచి, అప్పుడు ముక్కొని ఒడిబియ్యం పెట్టిపోయింది ఏంటి గుత్తి స్వామి.
ఎవరే అబ్బాయి అబ్బాయి బతికినాడా?
బాగున్నాడు. ఆ పిల్లోనికి ఇట్లా ముక్కు కట్ అయింది, లోపల సర్జరీ అది ఇది అని. నేను ఆడే హాస్పిటల్ కాడ అనుకొని మనసులో ముక్కోనండి, అమ్మ నువ్వే కాపాడాలి తల్లి అని పేరు అనుకొని ముక్కోనండి, ఒడిబియ్యం పెడతాను తల్లి ఆ పిల్లోనికి బాగా అయిపోతే అని. పెద్ద స్కానింగ్ అంతా చేపిస్తుంది డబ్బులు పెట్టి, తగిలిచ్చినాం కదా బాగుండదని. ఏం కాలేదమ్మా, మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది, పోయి ఇబ్బంది ఏం లేదని చెప్పి పెద్ద డాక్టర్ చెప్పారు. హ్యాపీగా బయటకు వచ్చినాను స్వామి. మళ్ళీ ఆ రోజు వచ్చి ఒడిబియ్యం పెట్టుకొని పోయినాను. నేను అప్పుడప్పుడు వచ్చి ప్రతి వారం నాకు కుదిరినప్పుడల్లా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటా అంటాను. నేను ఏందన్నా అనుకొని ముక్కొని చేసుకొని పోతా అంటాను.
సరే, నీ నీ కొడుకు బిడ్డకి ఉద్యోగం చేస్తాను జాతరకి ఏదో నీ చేతనమా సాయం చేయి.
ఇప్పుడు తీసుకొచ్చినాము ఇప్పుడు తీసుకొచ్చినాము అంటే నేను పెట్టుకోండి, నాకు ఎప్పుడన్నా ఏందన్నా ఈ పొద్దు పది రూపాయలు ఏందన్నా కలిగిచ్చిందంటే దానిలోంచి ఒక రూపాయి పక్కన పెట్టి తొమ్మిది రూపాయలు నాది. నేను అది మూడేళ్ళ నుంచి అట్లా పా
నువ్వు ఆయా పచ్చగెట్టునా నేను సంవత్సరాలు పచ్చుకుంటాను.
సరే.
ఆకలి పెట్టి ఆ పొద్దు నీకేమైనా చేతికి వచ్చినా ఆ పొద్దు పోయింటి కూడా దాన్ని కూడా వచ్చి తల్లి చేసిన
చేసి చూపించినాం. చేసినామమ్మా, చేసిన మాట ఇచ్చినావమ్మా.
మనం నిలబడకపోతే ఈయన ఇచ్చిన
ఇచ్చినావమ్మా.
నువ్వు ఇంకో ముడుపు బాకుండా నాకు బాకీ తీసల్లా ఓ ముడుపు బాకుండా నాకు ఇయ్యల్లా.
బాకీ ఉన్నానమ్మా.